Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక విషయాలను మాకు బోధిస్తూ ఉన్నారు. అయ్యా, నీకు ఏమి రుణం తీర్చుకోగలం తండ్రి? మరి ఈ దినం కూడా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 28వ అధ్యాయం 9 నుండి 10 వచనములు. ధర్మశాస్త్రం వినబడకుండా చెవిని తొలగించుకొని వాని ప్రార్థన హేయము. యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను తవ్విన గోతిలో తానే పడును. యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకుందురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మీకందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మా హృదయపూర్వక శుభములు తెలియజేస్తున్నాం. మనం ఈరోజు దేవుని వాక్యం ద్వారా రెండు ముఖ్యమైన విషయాల గురించి నేర్చుకోబోతున్నాం. మొదటిది, మన ప్రార్థనలకు జవాబు రావాలంటే మనం ఎలా ఉండాలి? రెండవది, ఇతరులకు కీడు తలపెడితే ఏం జరుగుతుంది అని బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వాక్యాలు మన జీవితంలో సరైన మార్గాన్ని ఎంచుకోవడానికి ఎంత ముఖ్యమో మనకు తెలుస్తుంది. మొదటిగా సామెతల గ్రంథం 28వ అధ్యాయం 9వ వచనం చూద్దాం. ధర్మశాస్త్రం వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. ఇది చాలా శక్తివంతమైన వచనం. దీని అర్థం చాలా స్పష్టం. ధర్మశాస్త్రము అంటే ఇక్కడ దేవుని వాక్యం, ఆయన ఆజ్ఞలు. మనం దేవుని మాట వినకుండా, ఆయన ఆజ్ఞలు పాటించకుండా మన చెవిని మూసుకొని ప్రార్థిస్తే ఆ ప్రార్థన దేవునికి హేయమైనది. అంటే దేవుడు అలాంటి ప్రార్థనను వినడు, దాన్ని అసహించుకుంటాడు. మనం దేవునితో మాట్లాడాలంటే ముందు ఆయన మాట వినాలి, పాటించాలి. దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇవ్వాలంటే మనం ఆయనకు విధేయతగా ఉండాలి. ప్రార్థన అంటే మన కోరికలను దేవునికి చెప్పడం మాత్రమే కాదు, దేవుని చిత్తాన్ని అంగీకరించి జీవించటం. దేవుని వాక్యం మన జీవితాన్ని నడిపించే మార్గదర్శకం. మనం ఈ మార్గదర్శకాన్ని నిర్లక్ష్యం చేస్తే దేవునితో మన సంబంధం బలహీనపడుతుంది. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 15వ వచనంలో దేవుడు ఇశ్రాయేలుతో ఇలా చెప్పాడు, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి. అంటే పాపంలో ఉండి ప్రార్థన చేసే దేవుడు వినడు.
దేవుడు మొదట మన హృదయాలను చూస్తాడు. యోహాను సువార్త 9వ అధ్యాయం 31 వచనంలో ఒకసారి ఒక గుడ్డివాడు యేసయ్యను నమ్మిన తర్వాత పాపుల మనవి దేవుడు వినడు గాని దైవభక్తుడై ఆయన చిత్తం చొప్పున నడుచుకుని వాని ఆయన మనవి వినును అని చెప్పాడు. ఇది మనకు చాలా ముఖ్యమైన పాఠం. దేవునికి విధేయతగా ఉండి ఆయన చిత్తాన్ని పాటించే వారి ప్రార్థనలు ఆయన వింటాడు. మనం ఈ వచనం నుండి రెండు ముఖ్యమైన పాఠాలు నేర్చుకోవచ్చు. మొదటిది, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. మనం ప్రతిరోజు దేవుని వాక్యం చదవాలి, వినాలి, దానిని మన జీవితంలో అన్వయించుకోవాలి. అప్పుడే మన ప్రార్థనలు సఫలమవుతాయి. ఇక రెండవదిగా విధేయతగా జీవించాలి. మనం దేవునికి విధేయత జీవిస్తే మన ప్రార్థనలకు ఆయన తప్పకుండా జవాబిస్తాడు. ప్రార్థన అంటే మన మాటలు మాత్రమే కాదు, మన జీవితం కూడా అని మర్చిపోవద్దు. ఇక ఇప్పుడు సామెతల గ్రంథం 28వ అధ్యాయం 10వ వచనం చూద్దాం. యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను తవ్విన గోతిలో తానే పడును, యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకుందురు. ఈ వచనంలో రెండు రకాల మనుషుల గురించి చెప్పబడింది. మొదటిగా యథార్థవంతులను దుర్మార్గంలోకి నడిపించేవాడు, అంటే మంచిగా నిజాయితీగా ఉండే వారిని చెడు మార్గంలోకి లాగేవాడు. ఇది మన జీవితంలో చాలాసార్లు చూస్తూ ఉంటాం. కొందరు మన స్నేహితులను, కుటుంబ సభ్యులను మోసపూరిత పనుల్లోకి, పాప పనుల్లోకి లాగుతారు. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, అలాంటి వారు తాను తవ్విన గోతులో తానే పడతాడు. ఇతరులకు కీడు తలపెట్టేవాడు చివరికి తనకి కీడు చేసుకుంటాడు. కీర్తనలో 7వ అధ్యాయం 15వ వచనంలో ఇదే విషయాన్ని దావీదులా చెప్పాడు. వాడు గుంట తవ్వి దానిని లోతు చేసి తానే తవ్విన గోతులో పడెను. అంటే కీడు చేయాలని ప్రయత్నించే వారి పన్నాగం చివరికి వారిపైనే తిరిగి వస్తుంది. ఎస్తేరు గ్రంథంలో హామానును దీనికి మంచి ఉదాహరణగా చూడవచ్చు. అతడు యూదులను అంతమొందించాలని ప్లాన్ చేశాడు. కానీ చివరికి తానే తాను సిద్ధం చేసుకున్న ఉరికొయ్య మీద ఉరి తీయబడ్డాడు. యూదా ఇస్కరియోతును దీనికి ఉదాహరణ చెప్పవచ్చు. అతడు యేసయ్యను దుర్మార్గములకి అంటే శిలువ మరణానికి అప్పగించాడు. అయితే చివరికి అతడు తానే తాను తవ్విన గోతిలో పడ్డాడు. అతడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 3-5 వచనాలలో ఈ విషయాన్ని చూడవచ్చు. రెండవదిగా ఈ వచనం యథార్థవంతుల గురించి చెప్తుంది. యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు. అంటే నిజాయితీగా దేవుని మార్గంలో నడిచేవారు మంచి ప్రతిఫలాన్ని పొందుతారు. ఒకవేళ వారికి అపాయం వచ్చినా దేవుడు వారిని కాపాడి వారిని మేలైన మార్గంలో నడిపిస్తాడు. యోసేపు జీవితాన్ని చూడండి. అతడు దేవుని పట్ల, తన యజమాని పట్ల యథార్థంగా ఉన్నాడు. అనేక కష్టాలు ఎదుర్కొన్నప్పటికీ చివరికి దేవుడు అతన్ని ఐగుప్తు అధిపతిగా చేసి అతన్ని హెచ్చించాడు. ఆదికాండ 39వ అధ్యాయం 9వ వచనంలో పోతీఫర్ భార్య తనను పాపానికి ప్రేరేపించినప్పుడు యోసేపు, నేనింత గొప్ప దుష్కారం చేసి దేవునికి విరోధంగా పాపం చేయనేలా అని చెప్పి యథార్థంగా ఉన్నాడు. యేసయ్యను నమ్మిన వారికి దేవుడు అనేక ఆశీర్వాదాలను, శాంతిని ఇస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనంలో సాత్వికులు ధన్యులు, వారు భూమిని స్వతంత్రించుకుందురని చెప్పారు. యథార్థత, వినయం ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా గొప్ప ప్రతిఫలాన్ని తెస్తాయి. మనం ఈ వచనం నుండి రెండు ముఖ్యమైన పాఠాలు నేర్చుకోవచ్చు. మొదటిగా, ఇతరులను చెడు మార్గంలోకి నడిపించకూడదు. మనం ఇతరులకు మంచి సలహా మాత్రమే ఇవ్వాలి, వారిని తప్పుడు పనుల్లోకి, పాపంలోకి లాగకూడదు. ఎందుకంటే మనం తవ్విన గోతిలో మనమే పడే ప్రమాదం ఉంది. ఇంకా రెండవదిగా, యథార్థంగా జీవించాలి. కష్టం వచ్చినా లాభం లేకపోయినా మన దేవుని ముందు, మనుషుల ముందు యథార్థంగా జీవించాలి. యథార్థంగా జీవించే వారిని దేవుడు ఎప్పటికీ విడిచిపెట్టడు. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకున్న ఈ వాక్యాలు మన జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేస్తాయి. దేవుని మాట వినాలి, యథార్థంగా జీవించాలి. అప్పుడు మన ప్రార్థనలకు జవాబు వస్తుంది. మనకు మేలైన దానిని దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రార్థనలకు జవాబు ఎందుకు రావట్లేదో తెలుసుకున్నాం కదా. కాబట్టి మన యొక్క హృదయంలో పాపానికి స్థానం ఇస్తున్నట్లయితే మొట్టమొదటిగా ఆ పాపము నుంచి విడుదల పొందుకోవడానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట తండ్రి అయిన దేవునికి మొరపెట్టుకుందాం. యేసుక్రీస్తు వారి శిలువలో కార్చిన రక్తం ద్వారా మన పాపలను కడిగి వేసుకొని, శుద్ధి చేసుకొని, పశ్చాత్తాపం పొంది దేవుని సన్నిధిలో నిందారహితులుగా ఉందాం. అప్పుడు మన ప్రార్థనలకు తప్పకుండా దేవుడు మన ప్రార్థనలకు జవాబిచ్చి మనల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు ప్రభా నువ్విచ్చినటువంటి వాక్కును బట్టి స్తోత్రాలు. తండ్రి, మా ప్రార్థనలకు ఎందుకు జవాబు రావటం లేదో ఈరోజు మీరు మాకు చెప్పారు నాయనా, నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మా హృదయంలో పాపానికి స్థానం ఇచ్చినట్లయితే మా యొక్క ప్రార్థన నీ సన్నిధికి చేరదు అని మీరు చెప్పారు. కాబట్టి మేము ఏం చేయాలో కూడా వివరించినందు బట్టి నీకు స్తోత్రాలు. ప్రభా, నీ వాక్యాన్ని విని నీ వాక్యానుసారంగా జీవించే హృదయము మాకు దయచేయమని అడుగుచున్నాం. మేము యథార్థంగా నిజాయితీగా జీవించేలా మాకు సహాయం చేయండి. మేము తవ్విన గోతులో మేము పడకుండా మమ్మల్ని కాపాడండి. అయ్యా, నీకిష్టమైన బిడ్డలుగా మేము జీవించుటకు నీ కృప దయచేయమని వేడుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రం హెచ్చిస్తూ ఇన్నప్పుడు మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.